హాయ్ చెప్పు.
Hi friends.
Hi అండి. ఈరోజు పెద్ద పాప అయితే ఇంటి దగ్గరే ఉన్నదండి, స్కూల్కి పంపించలేదు. నిన్న వామిటింగ్స్ అవుతున్నాయి అని చెప్పాను కదండి, ఈరోజు కూడా అలాగే వామిటింగ్స్ అవుతున్నాయి. హాస్పిటల్కి తీసుకెళ్తున్నానండి నేను ఇప్పుడు. ఇదిగోండి చిన్న పాప అయితే పడుకుంది. ఇదిగోండి చిన్నవిడ పడు పడుకుంది. పడుకున్న తర్వాత ఇప్పుడు పాపని తీసుకుని హాస్పిటల్కి అయితే వెళ్తున్నాను. మా ఊరు కొయ్యలగూడెం, కొయ్యలగూడెం గవర్నమెంట్ హాస్పిటల్కి వెళ్తున్నాను. మీకు చూపిస్తానండి, చూడండి. Bye friends. నడు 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 అత్తయ్య, నువ్వు పిల్లల దగ్గరికి వెళ్ళి అత్తయ్య. ఇదిగోండి మా రిక్షాలో అయితే కూర్చున్నామండి. ఇది మాదే రిక్షా. అదిగో మావయ్య తొక్కుతున్నాడు. ఇదిగో పాపను తీసుకుని హాస్పిటల్కి వెళ్తున్నానండి. అదిగోండి మా మావయ్య గారు, రిక్షా మాదే. మాకు ఇక్కడ కొయ్యలగూడెంలో ఈరోజు అయితే వర్షం వస్తుందండి. మా కొయ్యలగూడెంలో వర్షం వస్తుందండి ఈరోజు, చినుకులు పడుతున్నాయి. పాప బాగాలేదు కదండి, తడుచుకుంటూనే వెళ్తున్నాం. చూడండి ఇది సెంటర్, ఇది మా కొయ్యలగూడెం సెంటర్. నా చెప్పులు ఇక్కడ పెట్టుకున్నాను. పడ్డాడు ఏ బాబు.
మాట్లాడకూడదండి, దానికోసం మాట్లాడితే మనకు వచ్చేది.
పాపకు వాంతులు అవుతున్నాయి.
చాలా జనం ఉన్నారు.
ఇక్కడే
కాసేపు ఆపుదామా? జనాన్ని కాసేపు ఆపుదామా?
రాసావా? ఇక్కడే రాస్తారు, తాగుతున్నా.
రాబెట్టాలా రాబెట్ట టీ తాగుతుంది కదా,
ఏం తింది?
వాంతులు అవుతున్నాయి. బెండకాయ కూర ఇస్తుంది. ఇప్పుడు కానీ నిన్న నుంచి అవుతున్నాయి. నిన్న పొద్దున్న అయినాయి, మళ్ళీ తగ్గిన చూసాను.
ఫోటో తీస్తే రాలేదు, ఎలాగిస్తా?
పాప పేరు రాయరండి. ట్రిక్సీ అండి. ఎనిమిదో సంవత్సరం అండి పాప.
ఏంటి?
కార్డు అయితే రాపించుకుని డాక్టర్ గారి కోసం వెయిట్ చేస్తున్నామండి. ఈరోజు ముప్పయో తారీఖు అనుకుంటామా. అక్కడ కూర్చుందాం పద. ఎలా వచ్చేసమ్మా, ఎక్కడ కూర్చున్నారు? ఎక్కడ కూర్చో తాతగారి పక్కన. సరే మేడం, నమస్తే అండి. బాగున్నారు మేడం?
చాక్లెట్ వచ్చింది బాగుంది.
మేడం పాపకి నిన్న నుంచి వామిటింగ్స్ అవుతుంది మేడం. అండి మోషన్ బాగానే ఫ్రీగానే వెళ్తుంది మేడం.
మోషన్ వెళ్తుందా? బాత్రూమ్ వెళ్తుందా?
అయితే
నీకేంటి పన్ను? చాక్లెట్లు ఎక్కువ తినేస్తున్నావా?
పుచ్చిపోయింది మేడం. చాక్లెట్లు ఎక్కువ తినేస్తుంది మేడం ఈవిడ.
అయ్యో, ఆ పన్నుని తీసేస్తా.
అదే ట్విన్స్ మేడం తీసుకొస్తాను కదండి మీ దగ్గరికి. ట్విన్స్ పాపలు ఇద్దరు, ఒక చిన్న పాప.
ఆ పన్నుని ఇలా పెట్టి లాగేస్తారు మరి ఎలాగా? చాక్లెట్స్ తినకు.
అయితే నిన్న కాకుండా మొన్న
కడుపు నొప్పి వస్తుందా?
చెప్పు మేడం గారికి చెప్పు.
కడుపు నొప్పి వస్తుందా? ఏం తిన్నావు పొద్దున్న?
అసలు ఈ రోజైతే ఏం తినలేదు మేడం. రెండుసార్లు వామిటింగ్స్ అయింది, పడుకుని లేచింది, ఇంకా తీసుకొచ్చానండి.
తినకుండా ఏం బయటకు వచ్చింది నీకు?
కఫం కఫం వచ్చేసింది మేడం బాగా.
దగ్గు వస్తుందా?
లైట్గా దగ్గుంది మేడం.
జ్వరం అయితే.
నడు పట్టుకో, నీ టాబ్లెట్లు నువ్వే పట్టుకో. అవి పొద్దున సాయంత్రం తాగమని రెండు సిరప్పులు ఇచ్చారు. నడు అయిపోయిందని చూపించేసాం, వెళ్ళిపోతున్నాం. ఏనా బుజ్జిని తీసుకొచ్చావా? ఎన్ని నెలలు వచ్చింది ఇప్పుడు? ఎనిమిది నెలలు వచ్చిందా? అదే సిలని పెడుతున్నారా? బ్లడ్ తక్కువగా ఉన్నదంట. అదే చిట్టిబాబు అంకుల్ తెలుసు కదా నీకు. ఓయ్ ఏంటి నీ అల్లరేంటి? అదిగో చూడు అమ్మకి ఇంజక్షన్ చేస్తున్నారు. ఏది అమ్మ ఏది లోనుంది. ఇదేనండి మా కొయ్యలగూడెం గవర్నమెంట్ హాస్పిటల్ ఇదే. రే నువ్వు వెళ్ళిపోయి ఎక్కేసావా రిక్షా? నేను రావద్దా? మీరు వెళ్ళిపోతారా? గట్టిగా పట్టు, సిరపలు పట్టుకో. రే సిరపలు పట్టుకో. రిక్షా అయితే ఎక్కేసామండి. హాస్పిటల్ నుంచి వచ్చేసాం బయటికి. ఇదిగో పాప. మామని అయితే పంపించేసానండి. నాకు ఇక్కడ కొంచెం కొట్లో పని ఉన్నది. పది రూపాయల సామాను షాప్లోకి వెళ్తున్నామండి మనం ఇప్పుడు. మీకు చూపిస్తాను నేను షాప్ అది. అందులో ఏం కొంటానో మీకు చూపిస్తాను. వచ్చేసామండి. పది రూపాయల షాప్ ఇదే. కొన్ని ఐటమ్స్ ఉంటాయి పది రూపాయలు ఇందులోని. చెప్పులు తీసే బయట పద.
ఏకించాను దేని పెట్టుకుంటావు?
రా తల్లి,
పని అలా తీసుకుంటుంటే
రా తల్లి. ఒక గిన్నె ఎవరా?
నడిసే స్పూన్ తీసుకో.
ఉన్నాయిగా స్పూన్లు మళ్ళీ
తీసుకో.
చేసామండి మీరు, మేము చెప్తారండి, మాకు చెప్తారండి.
క్లిప్లో ఒకటి తీసుకుందామమ్మా. ఈ మీ ఇద్దరికి రెండు పెన్సిళ్ళు. ఏమో స్పూన్లు లేవు కదా మనకి, ఈ స్పూన్లు తీసుకుంటాను.
తీయచ్చు లేవు ఇక్కడ.
ఇది ఒకటి తీసుకుందాం. సరిపోతాయా? ఏంటమ్మా ఇంటికైతే వచ్చేసామండి. పట్టుకోమ్మా కవరు. అమ్మా ఏంటక్క గవర్నమెంట్ హాస్పిటల్ తీసుకెళ్ళాను, ఆవిడకి వాంతులు అవుతున్నాయి. వాత వాత పది రూపాయల సామాన్లోకి వెళ్ళి స్పూన్లు కప్పులే కొనుక్కోవచ్చు. సిరప్పులు రాసి ఇచ్చారండి. ఈ సిరప్పులు కూడా ఇందులో రిక్షాలో పెట్టాను. ఇగో సిరప్పులు రెండు సిరప్పులోనే వాంతులు అవుతున్నాయిగా, ఈ లీటర్ వాటర్లో కలుపుకుని తాగమని అన్నారు. ఓఆర్ఎస్ అండి. ఇక మావిని వెళ్ళమని పది రూపాయల కొట్టులోకి వెళ్ళాలిగా, ఇక అతకు మావిని పంపించేసి నేను అటు వెళ్ళాను.
అక్కడ అక్కడ నుంచి చూడు.
వచ్చేసాను. ఇగో ఇవి కూడా కవర్లో పెట్టు. కవర్తి తినలేదు బిస్కెట్ ఆడు. తల్లి కొడి దగ్గరికి అయితే వచ్చామండి. మా ఇంటి దగ్గర ఉన్న పక్కన కొట్టుది. ఇగోండి మా నెంబర్ త్రీకి బిస్కెట్ ప్యాకెట్ కావాలంటండి. మా అమ్మాయి, మా చిన్న అమ్మాయి అండి. ఏం కావాలమ్మా? ఏంటండి? అబ్బాయి లేదు, ముగ్గురు పాపలే కదండి. అంగ ఆ పాపకంటే ఒక చాక్లెట్ ఐదు రూపాయలది, ఈవిడికి ఐదు రూపాయల బిస్కెట్ ప్యాకెట్ ఒకటి ఇవ్వండి. మా చిన్న పాప చూడండి ఎంత సంతోషపడిపోతుందో, బిస్కెట్ అది అలా తినేస్తుందంట, అలా తినేస్తుందంట. ఏ చాక్లెట్లు చూపించు పట్టు. హాయ్ అండి, ఇంటికైతే వచ్చేసాను. కిరణాగూడ దగ్గరికి వెళ్ళాం కదండి. ఇక ఈవిడ బిస్కెట్ ప్యాకెట్ పది రూపాయల షాప్కి వెళ్ళి ఏమేమి తీసుకున్నానో మీకు చూపిస్తానండి నేను ఇప్పుడు. ఇదిగోండి బ్రష్లు పెట్టుకోవడానికి. సరే ఆ కుర్చీ ఎక్కలైట్ అమ్మ. ఇది బ్రష్లు పెట్టుకోవడానికండి, ఇది పది రూపాయలే.
ఈ కప్పులు తీసుకున్నానండి, ఇవి ఆరు కప్పులు. ఇదిగోండి ఇలా ఎలా ఉన్నాయి, బాగున్నదండి. ఇవి నేనేమి వేసుకోవడానికి ఉండట్లేదు అనేసి చిన్న చిన్న కప్పులు తీసుకున్నానండి. ఇది ఒకటి పది రూపాయలే. పిల్లలకి పెట్టుకోవడానికి క్లిప్పులు లేవండి. ఇదిగోండి బ్లాక్ క్లిప్పులు, ఇది పది రూపాయలు అండి అట్ట. ఇంకేం తీసుకున్నానంటే హాస్పిటల్కి వెళ్ళాను కదండి, పాపకి ఇచ్చిన సిరప్లు ఇవి మేము వాటర్లో కలుపుకు తాగమన్నారు. మీకు చెప్ చూపించాను కదండి ఇందాక. ఇవి లీటర్ వాటర్లో కలుపుకుని తాగమన్నారు మేడం గారు. ఇంకోటి ఏంటంటే స్పూన్లు లేవండి, స్పూన్లు కూడా తీసుకున్నాను. ఇదిగోండి పిల్లలకి పెన్సిళ్ళు, రెండు పెన్సిల్ తీసుకున్నాను. ఇది ఒకటి ఐదు రూపాయలు, ఇద్దరికి చెరువు పెన్సిల్ అండి. స్పూనులతో ఇంకోటి ఎదురా తీసుకున్నానండి, స్పూన్లు లేవని. ఇది ఇది పది రూపాయలు పది రూపాయలు అండి, ఇరవై రూపాయలు ఇలాగా. కిరాణా కొట్టు దగ్గరికి వెళ్ళాను కదండి, ఇదిగోండి పది రూపాయలు అంట్ల సబ్బు ఒకటి తీసుకున్నాను. ఇదిగోండి సర్ఫ్ పది రూపాయల ప్యాకెట్లు. సర్ఫ్ అయిపోయింది, సర్ఫ్ లేదని ఈ రెండు ప్యాకెట్లు తీసుకున్నానండి. ఇది అంతేనండి. ఇంకో బాయ్ చెప్పమ్మా. ఎలా ఉందండి? మీకు నచ్చినట్లయితే నా ఛానల్లో లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, నా ఛానల్ని ఎంకరేజ్ చేయండి ఫ్రెండ్స్. మీ లైక్ వల్ల నేను ఇంకా ముందుకెళ్ళాలని ఆశపడుతున్నాను. ప్లీజ్ ఫ్రెండ్స్, లైక్ లైక్ కొట్టండి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్ ఫ్రెండ్స్, రేపు మళ్ళీ కలుద్దాం.